శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా అంటే శివరాత్రి ముందు వస్తున్నటువంటి ఈ రోజులన్నీ కూడా ఎంతో అద్భుతమైనటువంటిది కాబట్టి మీరు వేప చెట్టు దగ్గర ఈ దొంకటి పెట్టండి చాలు. ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్నవారు మీకు దాసోహం అవుతారనమాట. అలాగే మీరు డబ్బు కోసం చేసినట్లయితే మీకున్నటువంటి దరిద్రమంతా కూడా పోతుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి మీరు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటారు. చాలామంది కూడా భార్యాభర్తలైనా ప్రేమికులైనా ఎవరైనా సరే మాట మాట పెరిగి చిక్కులు సమస్యలు వచ్చి దూరమైపోతూ ఉంటారు. అలాంటి వారి మధ్య ఏంటంటే వారి మధ్య ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ కారణంగా, లేదంటే వారికి ఉన్నటువంటి జాతక దోషాల కారణంగా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. కోరుకున్న వారైనా ప్రేమించిన వారైనా ఇద్దరు కూడా జాతకంలో ఉన్నటువంటి దోషాల వల్ల అనుకోకుండా మాట మాట పెరిగి దూరమైపోతూ ఉంటారన్నమాట. అలాంటి వారందరూ కూడా ఎవరైతే ఉదయము ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల్లోపు అంటే చీకటి పడేలోపు ఈ పరిహారం చేస్తారో, ఈ పరిహారం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోయి మీకు జాతకమే మారిపోతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా పాటించండి. ఈ పరిహారం కోసం అంటే అనేక రకాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది చాలా చక్కటి పరిహారం అన్నమాట, అద్భుతమైన పరిహారం. కాబట్టి మీరు ఈరోజు ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు లోపు వేప చెట్టు దగ్గర దీన్ని పాతి పెట్టండి. అలా పాతి పెట్టిన ఇరవై నాలుగు గంటల్లో అద్భుతాన్ని చూడగలుగుతారు. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలున్నా సరే వాటి నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు కూడా తీరిపోతాయి. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆగిపోయిన ధనం మీ చేతికి అందుతుంది. రావాల్సిన లోన్లు వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు ఇంటి దగ్గరలో ఉన్న వేప చెట్టు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. అయితే ఈ రోజు అనేది చాలా మంచి రోజు కాబట్టి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి తప్పనిసరిగా మీ ఇష్టదైవం ముందు దీపం పెట్టుకొని మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ఈ పరిహారం చేసుకోండి. మీకు చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట.
అయితే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని అమ్మవారి ముందు దీపం పెట్టుకోండి. కుదిరిన వారు పిండి దీపాలు వెలిగిస్తే మరీ మంచిది. అయితే మీకు పిండి దీపాలతో అంటే దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే మీరు ఈరోజు వేప చెట్టు దగ్గర దీన్ని పాతి పెడితే చాలు, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోయి మీరు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉంటారు. మీకు ధన లాభం కూడా పెరిగిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈరోజు వేప చెట్టు మొదట్లో ఏం పాతి పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు వేప చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తూ ఉంటాయి కదా. వేప చెట్టు లక్ష్మీ అమ్మవారి స్వరూపం. వేప చెట్టు అమృత తుల్యమైనది. లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలందరికీ కూడా వేప చెట్టు అంటే ఎంతో ఇష్టం. వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి కాబట్టి మన కష్టాలను, సమస్యలు తొలగించి జీవితాలను అద్భుతంగా మార్చేసే శక్తి వేప చెట్టుకు ఉంది. మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఆరోగ్య సమస్యలు తొలగించే శక్తి కూడా ఈ వేప చెట్టుకు ఉంది. కాబట్టి ఈరోజు వేప చెట్టు దగ్గర ఒక వస్తువును పాతి పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీకున్నటువంటి కష్టాలు, సమస్యలన్నీ కూడా తీరిపోయి మీకున్నటువంటి మీరు కోరుకున్నటువంటి బంధం తిరిగి వస్తుంది. మీ సుడి తిరిగిపోతుందని పరిహార శాస్త్రం చెప్తుంది. ఏమీ లేదండి, ఈరోజు చక్కగా ఒక రెండు లవంగాలు తీసుకొని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే లవంగాలు, ఆవాలు చాలా శక్తివంతమైనది. సమస్యలు తొలగించే శక్తి వీటికి ఉంటుంది. పరిహార శాస్త్రంలో వీటికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అయితే ఈరోజు మీరు రెండు లవంగాలు, ఆవాలతో ఈ పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితం వస్తుంది. లవంగాలు, ఆవాలను వేప చెట్టు దగ్గర పాతి పెడితే ఆరోగ్య సమస్యలన్నీ పోతాయి. మీకు చాలా మేలు జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ లవంగాలకు, ఆవాలకు జాతక దోషాలు తొలగించే శక్తి ఉంది. మన జీవితాలను అద్భుతంగా మార్చే శక్తి కూడా ఉంది. కాబట్టి మీరు ఈరోజు రెండు లవంగాలను, ఒక స్పూన్ ఆవాలను తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. లవంగాలను, ఆవాలను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఆ లవంగాలు, ఆవాలతో మీకు మీరే దిష్టి తీసుకోండి. అంటే తలపైన ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత వాటిని వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి పాతి పెట్టండి. పాతి పెట్టిన వెంటనే ఇంటికి రావద్దు. పాతి పెట్టిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల పాటు వేప దగ్గర అంటే వేప చెట్టు దగ్గర కూర్చోండి. కూర్చొని ఆ చెట్టును మీరు స్నేహితులుగా భావించి ఆ వేప చెట్టుకు మీ కోరికను, మీ కష్టాలను చెప్పుకోండి. మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత తిరిగి ఇంటికి రండి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు మీరు చేసుకుంటే మీకు ఉండే ఎంత పెద్ద కష్టాలైనా సరే పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. రావాల్సిన డబ్బులు, లోన్స్ అన్నీ వస్తాయి. సుడి పెరిగిపోతుంది. సమస్యలన్నీ పోతాయి. కాబట్టి అందరూ కూడా వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేసుకుని శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.